బాలకృష్ణ కాదు, Padma Bhushan Shri Nandamuri Balakrishna, Hindupur M L A, Tollywood hero. ఇంత పెద్ద పేరు అయింది బాలకృష్ణ గారికి. ఎందుకు ఇచ్చారు పద్మ పద్మభూషణ్? ఏం చేశాడని ఇచ్చారు? బాలకృష్ణ గారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక మెయిన్ పిల్లర్. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక్క రీమేక్ కూడా చేయకుండా సినిమా ఇండస్ట్రీలో స్టార్గా ఎదిగిన నంబర్ వన్ హీరో. ఎస్, ఒక్క సినిమా కూడా రీమేక్ లేదు, అన్నీ డైరెక్ట్లీ తెలుగు సినిమాలే. ఫ్లాపులు వరుసగా వచ్చినా సరే తెలుగు సినిమాలే చేశాడు. హిందూపూర్ నియోజకవర్గం తరపున మూడు సార్లు వరుసగా ఎమ్మెల్యే, హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఒకే పార్టీ తరపున. జగన్ గారి హయాం నడిచిన ఆ ప్రాంతంలో కూడా హ్యాట్రిక్ ఎమ్మెల్యే. హిందూపూర్ రాయలసీమ, బాలకృష్ణ గారిది గుడివాడ, కానీ హిందూపూర్లో గెలిచాడు. That is Balakrishna. ఒక మాజీ ముఖ్యమంత్రికి ముద్దుల కొడుకు, ప్రస్తుతం రూలింగ్లో ఉన్న ముఖ్యమంత్రికి సొంతం బామర్ది, వియ్యంకుడు, పిల్లనిచ్చాడు. టాలీవుడ్ ఇండస్ట్రీలో number one hero. Anti fans సైతం తన సినిమాని మొదటి రోజు చూడాలనుకునే క్రేజ్ సంపాదించుకునే ఏకైక వ్యక్తి జస్ట్ బాలయ్య. సగం సగం బట్టలు విప్పుకొని డ్యాన్స్ చేసే పబ్బుల్లో కూడా జై బాలయ్య జై బాలయ్య అనే స్లోగన్ వినిపించేటంత క్రేజ్ ఉంది అంటే ఎస్, this is Balakrishna గారు. అండ్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ తరపున ఇప్పటికీ కూడా కొన్ని వందల మంది జబ్బులు నయం చేసుకొని సంతోషంగా హాయిగా బ్రతుకుతున్నారంటే that is Balakrishna గారు. ఇందుకు ఇచ్చారు పద్మభూషణ్. ఎప్పుడో ఇవ్వాల్సింది, యాక్చువల్గా చాలా లేట్ అయింది యాక్చువల్గా. ఎస్, డాక్టరేట్లు కూడా రావాల్సి ఉంది, కానీ ఎందుకనో రాలేదు, లేట్ అయింది. సో బాలకృష్ణ గారికి ఎప్పుడో రావాల్సింది ఇప్పుడు వచ్చింది, అందుకు చాలా సంతోషంగా ఉంది. బాలకృష్ణ గారు సినిమా రంగంలో చేసిన సేవలకు గాను ఆయనకి పద్మభూషణ్ ఇచ్చారు. ఇంకా ఎన్నో అవార్డులు తీసుకోవాలి, కాకపోతే కొంచెం షార్ట్ టెంపర్ తగ్గించుకుంటే బాగుంటుంది. ఇదొకటి నా అభిప్రాయం. నా ఎక్స్ప్లెనేషన్, నా కంటెంట్ మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు, నేనేం చెప్పాలనుకుంటున్నానో అది కూడా మీకు తెలుసు. Do subscribe my channel and support me. Thank you.